హాయ్ అండి, నమస్తే. Welcome to Ratnam Real Estate. ఈరోజు మరో మంచి ఫామ్ ల్యాండ్ తోటి మీ ముందుకు వస్తున్నాను. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్న ల్యాండ్ విస్తీర్ణం వచ్చేసరికి మొత్తం ఎనిమిది ఎకరాలండి. ఎనిమిది ఎకరాలకి పొలం చుట్టూరు జాలి ఫెన్సింగ్ ఉందండి. అలాగే రెండు బోర్లు కూడా ఉన్నాయి. ఒక్కో బోర్ నుంచి రెండు నుంచి రెండున్నర అంగుళం డెలివరీ తోటి వాటర్ వస్తాయి. ఈ ఎనిమిది ఎకరాలలో ఏడు సంవత్సరాల వయసు గల నిమ్మ మొక్కలు ఉన్నాయండి పొలంలో. పొలం మొత్తం మంచి ప్లెయిన్గా, అలాగే ల్యాండ్ వీడియోలో చూస్తున్నట్టు మంచి ఎర్రనేలతోటి ఈ పొలం మొత్తం ఉంటుంది. ఇక నిమ్మ మొక్కలు ప్రజెంట్ పూత పిందె దశలో ఉన్నాయండి. లీజుకి మూడు నుంచి నాలుగు లక్షలు లీజ్ అయితే ఇస్తారు. లేదా మీరు స్వయంగా చేసుకున్నట్లయితే ఇంకా ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. ప్రతి ఒక్క మొక్క కూడా మంచి ఏపుగా, మంచి ఆరోగ్యంగా ఉందండి. అలాగే పొలం చుట్టూరు కూడా లింక్ ఫెన్సింగ్ ఉంది. ఇక ఈ ల్యాండ్ తార్ రోడ్లో నుంచి, ఆ తార్ రోడ్డు కూడా డబుల్ రోడ్ అండి. మండలం టు మండలం వెళ్ళే డబుల్ రోడ్లో నుంచి రెండు కిలోమీటర్ డిస్టెన్స్లో ట్వంటీ ఫీట్ గ్రావెల్ రోడ్డుకి ఈ పొలం ఉందండి. ఇక ఈ ల్యాండ్ మండల హెడ్ క్వార్టర్ నుంచి కూడా కేవలం ఐదు కిలోమీటర్ డిస్టెన్స్లో, నెల్లూరు నుంచి అరవై కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ ల్యాండ్ ఉంది. ఇక లొకేషన్ పరంగా చూసుకున్నట్లయితే ఆత్మకూరు మండలం, నెల్లూరు జిల్లా, ఏపీలో ఈ ల్యాండ్ ఉందండి. ఇక ఒక ఎకరం ధర వచ్చేసి పన్నెండు లక్షల యాభై వేలుగా చెబుతున్నారు. ప్రైస్ అయితే నెగోషియబుల్ అండి. మీకు ఈ ల్యాండ్ నచ్చినట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి ఫోన్ చేసి మిగిలిన వివరాలు అడిగి తెలుసుకోండి. అలాగే మా ఛానల్ని కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ల్యాండ్ మొత్తం ఇదే విధంగా మంచి ఎరుపు నేలతోటి ఉంటుందండి. మంచి లొకేషన్లో అయితే ఈ ల్యాండ్ ఉంటుంది. Thank you.